కుండలోని కుండలోని నీటిలో ప్రతిబింబించిన సూర్యుడిని చూసి అదే సూర్యగోళం అనుకునేవాడు అవివేకి. జీవాత్మలలోని బుద్ధి పరమాత్మ ప్రతిబింబమే అయినా అది ఉపాధి సహితంగా ఉంటుంది కదా. అందువల్ల ఆ బుద్ధిని పరబ్రహ్మమే అనుకోవటం, పరమాత్మే అనుకోవటం, శుద్ధ చైతన్యమే అనుకోవటం అవివేకం. వివేకవంతుడు ఆ కుండని, నీటిని, ప్రతిబింబాన్ని ప్రకాశింపజేసేది స్వయంభాసకమైన సూర్యగోళమని, అంతేకాక ఆ సూర్యుడు వాటి మీద ఏమాత్రం ఆధారపడి లేడని గ్రహిస్తాడు. ఇది వివేకుడు, వివేకవంతుడు అర్థం చేసుకున్నది ఎలా ఉంటుంది. ఇది జాగ్రత్తగా పట్టుకోండి. ప్రతి జీవిలోని జీవాత్మ ఉంటుంది. అది సూర్యుని ప్రతిబింబం లాంటిదే. పరమాత్మ నీలో లేదు. దాని అతీతమైన అనంతమైన శక్తిలో ఒక చిన్న అణుమాత్రంగా ఉండే ఒక చిన్న కణం అయి ఉండొచ్చేమో, అంతేగాని దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి.